Mallamma kanneeru దేవాలయం చరిత్ర కోసం ఇప్పుడు తెలుసుకుందాం. శివుని వరంతో hemareddy mallamma కంట్లో నుంచి ఆనంద బాష్పాలు రాగా అప్పటి నుంచి అక్కడ mallamma kanneeru ఆలయంగా పిలువబడుతుంది. hemareddy mallamma కుటుంబ సభ్యులు కర్ణాటక ప్రాంతానికి వలస పోవడం వల్ల అందరూ హేమారెడ్డి మల్లమ్మను కర్ణాటక వాసిగా చెబుతూ ఉంటారు. కాకపోతే hemareddy mallamma ఒక రాజ వంశస్థురాలు కాగా వారి కుటుంబ సభ్యులు కర్ణాటక వలసలు పోవడం వల్ల కర్ణాటక ఆడపడుచుగా పిలువబడుతుందని hemareddy mallamma ఆలయ పూజారి వెల్లడించారు. ఈ గుడి అత్యంత పెద్ద స్తంభాలతో నిర్మించారు. గుడి లోపల hemareddy mallamma విగ్రహం పక్కన ఇప్పటికీ నీరు కారుతూ ఉంటుంది. ఈ ప్రవాహాన్ని mallamma kanneeru అంటారు. అంటే మల్లమ్మ యొక్క సంతోషకరమైన కన్నీళ్ళు అని పిలుస్తారు. మల్లమ్మ మల్లికార్జున స్వామి భక్తురాలు. ఇక్కడ హేమారెడ్డి మల్లమ్మకు గుడి ఉంది. ఆమెకు ప్రతిరోజు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మల్లమ్మ కథ క్రీస్తుపూర్వం పద్నాలుగవ శతాబ్దం నాటిదని పూర్వీకులు చెప్తారు. మల్లమ్మ ఊరు శివపురం. ఆ ఊరికి మరో పేరు రామాపురం. శ్రీశైలం సమీపంలోని గ్రామం మరియు మల్లమ్మదే. శ్రీశైలం మల్లికార్జున స్వామి అనుగ్రహంతో తల్లిదండ్రులను జన్మనిచ్చింది మల్లమ్మ. చిన్నతనం నుంచి శ్రీశైలం మల్లికార్జున స్వామికి ఆమె పెద్ద గొప్ప భక్తురాలు. మల్లమ్మ పెద్దయ్యాక సిద్ధాపురం గ్రామానికి చెందిన హేమారెడ్డి కుమారుడు భరమారెడ్డితో వివాహం జరిగింది. తన భర్త ఇంట్లో కూడా మల్లమ్మ శ్రీశైలం మల్లికార్జున స్వామికి పూజలు చేస్తూ ఉండేది. అయితే మల్లమ్మ శ్రీశైలం మల్లికార్జున స్వామి పూజలు చేయడం అత్తమామలకు ఇష్టం ఉండేది కాదు. మల్లమ్మ పట్ల వారి కుటుంబ సభ్యులు అసభ్యపరంగా ప్రవర్తించేవారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గుళ్ళకు ఒక్కొక్క విధమైన ఆచార పద్ధతులు ఉంటాయి. కొందరు దీపారాధన చేసిన తర్వాతనే మిగతా పూజ కార్యక్రమాలు, పూజారులు నిర్వహించే పద్ధతులు మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. అందులోని భాగంగా నంద్యాల జిల్లా శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో mallamma kanneeru ఆలయం వద్ద కర్ణాటక భక్తులచే దీపారాధన కార్యక్రమం నిర్వహించిన అనంతరం పూజ కార్యక్రమాలు మొదలు పెడతారు. కొండవీటి రాజ వంశస్థురాలిగా చరిత్ర పేర్కొంటుంది. hemareddy mallamma కొన్ని అనివార్య కారణాల వల్ల శ్రీశైలం రావాల్సి రాగా ఇక్కడే వనవాసం చేశారని చెప్పుకుంటారు. సామాన్యంగా ప్రజలందరూ అనుకునేది హేమారెడ్డి మల్లమ్మకు సాక్షాత్తు శివుడు కొన్ని అగ్ని పరీక్షలు విధించగా ఆ అగ్ని పరీక్షలను hemareddy mallamma ఎదుర్కొని నిలిచారని, అప్పుడు సాక్షాత్తు శివుడు hemareddy mallamma ఎదురుగా ప్రత్యక్షమయ్యి వరాలు ఇచ్చారని చెప్తారు. mallamma kanneeru గుడి వెనకాల ఉయ్యాల అండ్ రోకలి నిలబడితే కోరికలు తీరుతాయని చెప్పి చాలామంది నమ్ముతారు. ఇదే ఉయ్యాల. సో ఉయ్యాల్లో ఆ దేవతను ఊపుతా మనం అనుకున్నది అనుకుంటే కోరికలు తీరుతాయి. నెక్స్ట్ ఇదే రోకలి. ఇక్కడ ఫైవ్ రూపీస్ ఇచ్చి రోకలి నిలబడితే మన మనసులో అనుకున్న కోరికలు తీరుతాయని నమ్ముతారు. చాలామంది ఇక్కడ ట్రై చేస్తూ ఉంటారు. మీరు వస్తే మీరు ఏమైనా కోరికను కూడా ట్రై చేయండి, వాళ్ళకి ఫైవ్ రూపీస్ అయితే ఇవ్వండి.